మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్దాయనా, నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
పులి వంటి అన్న మీసము చూడు, కొదమ సింగమంటి అన్న రోషము చూడు. బెప్పులి వంటి అన్న మీసము చూడు, కొదమ సింగమంటి అన్న రోషము చూడు. ప్రేమను కురిపించే అన్న కంటి చూపులు, ప్రేమను కురిపించే అన్న కంటి చూపులు, పగబడితే కురిపిస్తాయి చంద్రనిప్పులు. చల్ జయమనోజ్ రెడ్డన్నరా, అన్నా ధోని ముద్దు బిడ్డరా. జయమనోజ్ రెడ్డన్నరా, అన్న పోరాటాల పోరు బిడ్డరా.
పౌరుషాల ప్రతీకైన రాయలసీమలో అతిపెద్ద రాజకీయ కుటుంబంలో 5 దశాబ్దాలుగా ప్రజాసేవ చేస్తున్న ఎల్లారెడ్డి వంశంలో పుట్టినాడురా. తాత వారసత్వాన్ని పుణికి పుచ్చుకొని తాను రాజకీయ రంగంలో అడుగులేసెరా. తండ్రి ఆశయాలను ఆస్తిగా అందుకొని అందరి అభివృద్ధికై పూనుకుండురా. మాట మంచుకొండరా మనసు మల్లెదండరా, నీతి నిజాయితీకి నిలువెత్తు రూపమే. పదవుల కోసం కాదు ప్రజల కోసమే పుట్టిన జననేత సాయి ప్రసాద్ రెడ్డన్న తనయుడు రాచల్. జయమనోజ్ రెడ్డన్నరా అన్న ఆదోని పులి బిడ్డరా. జయమనోజ్ రెడ్డన్నరా అన్న పోరాటాల పోరు బిడ్డరా. ఉన్నత విద్యలు ఎన్ని చదువుకున్నా గాని రవ్వంతైనా తనకు పొగరు లేదురా. పలుకుబడి ఎంతున్నా పరపతి ఎంతున్నా ఇసుమంతైనా తనకు అహం లేదురా. ఎమ్మెల్యేలుగా ప్రజలకు సేవలెన్నో చేసిన నాన్న పెదనాన్న బాబాయి తాతయ్యలను చూస్తూ పెరిగాడురా. విలువలు నేర్చాడురా, ఆదోని యువనేతగా ఎదిగినాడురా. కాని పనులు చెప్పడే అన్న అన్న మాట దప్పడే, జనం గుండె చప్పుడే, అందరికీ ఆప్తుడే. నేటి మేటి యువతకు ఆదర్శంగా నిలిచే యువనేత ఎల్లారెడ్డి జయమనోజ్ రెడ్డన్న పాల్. జయమనోజ్ రెడ్డన్నారా అన్న ఆదోని ముద్దు బిడ్డరా. జయమనోజ్ రెడ్డన్నారా అన్న పోరాటాల పోరు బిడ్డరా. మన ఆదోని మన స్వచ్ఛత అంటూ ఆలోచన పుట్టింది అన్న మనసులో. ఆ ఆలోచనను ఆచరణలో నిలిపి అన్న ఆదోనిని నడిపినాడు ప్రగతి పదములో. చుక్క నీరైనా ఆగని అద్దమంటి రహదారులు ఆదోనిల మెరిసినాయి అన్న కృషితో. పట్టాల పంపిణీతో వేలాది పేదల బ్రతుకుల్లో వెలుగు నిండే అన్న శ్రమతో. ప్రగతి రథము సారథి ప్రజలకు ప్రభుత్వముకు వారధి, పేదలకు పెన్నిధి అన్న ప్రేమకు తను సన్నిధి. వైఎస్ఆర్ జెండా ఎగరేసి గుండె నిండా ఆదోని ప్రజలకు ఉంటున్నాడు అండదండ పాల్. జయమనోజ్ రెడ్డన్నారా అన్న ఆదోని పులి బిడ్డరా. జయమనోజ్ రెడ్డన్నారా అన్న పోరాటాల పోరు బిడ్డ.
ఆపదంటూ వస్తే అన్న హక్కున చేర్చుకొని ఆదుకుంటాడయా ఆత్మబంధులా. అన్నా అంటే చాలు నేనున్నానంటూ అండదండగుంటాడు సొంత అన్నలా. జనముకే కీడు చేయ ఎవరైనా ప్రయత్నిస్తే జనం వైపే ఉండి రణం చేస్తాడురా. పోతే పోనీ ప్రాణాలు అంటూ జనమే ముఖ్యమంటూ అన్న నడుస్తాడురా. స్వార్థ మెరుగనోడురా, స్వలాభాలు తెలియనోడు చూడరా, మచ్చలేని మనిషిరా, అన్నది స్వచ్ఛమైన మనసురా. అందుకే మనమంతా దండుగట్టుకుందాము, జయమనోజ్ రెడ్డన్న బాటలో నడుద్దాము. అరే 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 జయమనోజ్ రెడ్డన్నరా, అన్న ఆదోని ముద్దు బిడ్డరా. జయమనోజ్ రెడ్డన్నరా, అన్న పోరాటాల పోరు బిడ్డరా. జయమనోజ్ రెడ్డన్నరా, అన్న ఆదోని ముద్దు బిడ్డరా. జయమనోజ్ రెడ్డన్నరా, అన్న పోరాటాల పోరు బిడ్డరా. జయమనోజ్ రెడ్డన్నరా, అన్న ఆదోని ముద్దు బిడ్డరా. జయమనోజ్.
10 साल से जनसेना में काम कर रहे थे, वहाँ क्या भी हमें फलितम नहीं दिखा। वो बीजेपी को सपोर्ट करने से वो पार्टी में काम करना नहीं चाह रहे थे। हमें 200 కుటుంబాలు అంతా మేము వైసీపీలో పని చేయాలనుకున్నాము. వైసీపీలో వచ్చి పని చేస్తాము. బాగా కష్టపడి సాయిప్రసాద్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేయాలని మా ఒక కోరిక మీద మేము వచ్చి ఇక్కడ పనిచేస్తున్నాం. మేరా నామ్ మేస్త్రి మొహమ్మద్. कड़लपेट से, ऑल रोड सब मिक्स है, सब कड़लपेट से है।
10 సంవత్సరాల నుంచి జనసేనలో పార్టీలో పాల్గొని ఉంటే, పని చేస్తుంటే, కానీ వాళ్ళు అందరూ బీజేపీకి సపోర్ట్ చేస్తుంటే మనకి నచ్చలేకున్నట్ల మేము అందరూ కలిసి చైర్మన్ ఎంఎంజి గౌస్భాయ్తో పాటు మేము వైసీపీలో జాయిన్ అయినాము. కాబట్టి ఇప్పటి నుంచి సాయన్నకి సపోర్ట్ చేస్తాము, పాల్గొంటాము, అన్ని పనులు మేము చేసి సాయన్నకి గెలిపిస్తాము. ఎం అజీజుర్ రెహమాన్, టాక్మెంటేటర్ అబ్దుల్ రెహమాన్ కొడుకు అజీజుర్ రెహమాన్.
ఈరోజు పార్టీలోకి జాయిన్ అవుతున్న మేస్త్రి మోబాషా గారికి, ఇనాయత్ గారికి, అజీజ్ అందరికి, ఎవరైతే యువకులు వచ్చినారో అందరికీ గత 5-6 ఏళ్ళ నుంచి వాళ్ళందరూ కూడా జనసేన పార్టీలో కష్టపడి ఎంతో అంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానం మీద అక్కడ పార్టీకి పనిచేయడము, ఈ 5 ఏళ్ళలో వాళ్ళు ఎంతో కష్టపడి అక్కడ పార్టీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిలో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఈరోజు వాళ్ళ విధి విధానాలు నచ్చక ఏవైతే ఉందో వాళ్ళ సపోర్టింగ్ నేచర్ కానీ లేదా ఏం చేస్తామనేది ఒక క్లారిటీ లేని పార్టీలో ఉండడం కంటే ఒక క్లారిటీ ఉండే విజన్ ఉండే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోకి వచ్చి సాయి ప్రసాద్ రెడ్డి గారికి పనిచేస్తామని చెప్పి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి చెప్పడం కూడా చాలా ఆనందంగా ఉందని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఉండే కాలం ప్రజెంట్ ఉండే దానిలో కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒకవైపు, మిగతా మూడు పార్టీలు ఒకవైపు ఉండే పరిస్థితి మనం ఆదోనిలో చూస్తున్నాము. ఇప్పుడు వచ్చిన బీజేపీ క్యాండిడేట్ కూడా ఆదోనికి ఏం చేస్తాడనేది చెప్పడంలా. ఎంతసేపులున్నా నేను బోయోన్ని, నేను వాల్మీకిని, నన్ను గెలిపించానని అడుగుతున్నాడు తప్ప, మతము కులం పేరు మీద చెప్పుకొని మాట్లాడుతున్నాడు తప్ప, ఇన్ని రోజులు ఇన్నేళ్ళు ఆదోనిలో అందరం కూడా హిందూనైతేనేమి, ముస్లిం అయితేనేమి, క్రిస్టియన్ అందరు కలిసిమెలిసి ఉన్నాం. ఏ రోజు మనము కుల రాజకీయం కానీ మత రాజకీయం కానీ చేసింది లేదు. కానీ నేను చెప్పేది ఏంటంటే అవన్నీ పక్కన పెట్టి నువ్వేం చేస్తావో చెప్పాలి. ఆధునిక ఏం చేస్తావు? మేము గర్వంగా చెప్పగలుగుతాం. ఈ 5 ఏళ్ళు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం, బైపాస్ తీసుకొచ్చినాం, డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాం, పాలిటెక్నిక్ బిల్డింగ్ కట్టినాం, హాస్పిటల్ అభివృద్ధి చేస్తా ఉన్నాం, టౌన్లో రోడ్లు డ్రైన్లు వేస్తా ఉన్నాం. మేము చెప్పేవి ఇంకా ఏమైనా తక్కువ ఉంటే కూడా మేము రాబోయే రోజుల్లో చేస్తామని మేము గర్వంగా చెప్తా ఉన్నాం. కానీ నువ్వేం చెప్తున్నావు? నువ్వు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు? ఎంతసేపులో ఉన్నా విమర్శలు చేస్తున్నావు, బూతులు మాట్లాడుతున్నావు, నీ ఇష్టానుసారంగా నోటుకు అద్దు అదుపు లేకుండా ఏదైనా ఎమ్మెల్యే గారి మీద విమర్శలు చేస్తున్నావు తప్ప ప్రజలకు ఏం చేస్తున్నావు అనేది చెప్పాలా. రేపు పొద్దున్న నువ్వు గెలిస్తే ఏం చేస్తావో చెప్పాలా. అంతేగాని కులం పేరు చెప్పి ఓట్లు అడుక్కోవడం మానేయమని కూడా పార్థసారథి గారికి, ఆ మెంటల్ డాక్టర్ కూడా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడుండే సమాజంకి ఏం మెసేజ్ కావాలో అదే చెప్పాలి, లేదా ఏం చేస్తామో చెప్పాలా. నువ్వు 20 రోజుల ముందు వచ్చి ఈ రోజు నేను 20 రోజుల్లో గెలుస్తాను, 15 రోజులు కౌంట్ డౌన్ నువ్వు కాదు ఇవ్వాల్సింది ప్రజలు. అల్టిమేటం ప్రజలు, గెలుపోవటం నిర్ణయించేది ప్రజలు. వాళ్ళు ఎవరికి దాన్ని మనం అంగీకరించాలా. అంతేగాని నేను 20 రోజులు అయిపోయినాను పో, 15 రోజులు అయిపోయినాను పో అంటే అది పద్ధతి కాదని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. రెచ్చగొట్టే ధోరణి వద్దు. మేము ఊరికే ఉన్నామని చెప్పి నీ ఇష్టానుసారంగా మాట్లాడితే ఎవరు నోరు మూసుకుని ఉండే ప్రసక్తి లేదనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో 13వ తారీఖు మనకి ఎలక్షన్ రోజు కూడా ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా, నేను ముఖ్యంగా ప్రజలను కోరుకునేది ఏమంటే 13వ రోజు మీరు వచ్చి ఓటింగ్లో పాల్గొనాలి. మీరు ఓట్లో పాల్గొంటే మీ మీద మా మీద మీకు హక్కు ఉంటుంది. మీ ఏరియాలో పనిచేయడానికైనా మమ్మల్ని క్వశ్చన్ చేయడానికైనా ఒక అధికారం మీకు వస్తుంది అనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి 13వ రోజు పొద్దున కూడా అందరూ వచ్చి ఓటింగ్లో పాల్గొని అత్యధిక మెజార్టీతో సాయి ప్రసాద్ రెడ్డి గారిని మూడోసారి కూడా ఎమ్మెల్యే చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
జై జగన్, జై జగన్, జై మనోజన, జై మనోజన.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.